హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు చోట్ల తేలికపాటి నుంచి భారీ వర్షాలు అయితే కనుక కురవడం జరిగింది. బంగాళాఖాతం పైన ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రాల్లో కూడా వర్షాలు కురుస్తున్నాయి. దక్షిణ తమిళనాడు నుంచి పశ్చిమ విదర్భ వరకు కూడా, జార్ఖండ్ నుంచి ఒరిస్సా మీదుగా ఉత్తర కోస్తాంధ్ర వరకు విస్తరించి ఉన్న ద్రోణి ప్రభావంతో కోస్తాంధ్రలోని పలు చోట్ల వర్షాలు అయితే కురిశాయి. మరి కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన పిడుగుపాట్లు అయితే సంభవించాయి. ఇక ఈరోజు వెదర్ రిపోర్ట్ ఒకసారి చూసుకున్నట్టయితే ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ మరో కీలక సూచన అయితే చేసింది. రానున్న 2 రోజుల్లో పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు పడతాయనేది ఒకసారి తెలుసుకుందాం. దక్షిణ అంతర్గత కర్ణాటక నుంచి పశ్చిమ విదర్భ పరిసర ప్రాంతాల పైన ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్నందున పలు చోట్ల వర్షాలు అయితే ఇంకా పడనున్నాయి. అదేవిధంగా జార్ఖండ్ నుంచి ఒడిశా మీదుగా ఉత్తర కోస్తాంధ్ర వరకు ఉన్న ద్రోణి బలహీనపడిందని పేర్కొన్నారు. వీటి ప్రభావంతో నేడు, రేపు అంటే రానున్న 2 రోజుల పాటు ఉత్తర కోస్తాంధ్రలోని కొన్ని చోట్ల, దక్షిణ కోస్తాంధ్రలోని 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ముఖ్యంగా ప్రాంతాలు చూసుకుంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు, భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇక అలాగే కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లా, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాతో పాటు తిరుపతిలో కూడా అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు అయితే పడనున్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించింది మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దన్నారు. ఎక్కువగా చూసుకుంటే భారీ వర్షాలు విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లితో పాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో భారీ వర్షాలు, పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.